అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, రైటర్ గారి హెల్త్ బాగాలేకపోవడం వల్ల మై రొమాంటిక్ డాన్ story late అవుతుంది. దయచేసి అందరూ గమనించగలరు. మై రొమాంటిక్ డాన్ 35వ భాగం. రచయిత శ్రీలు గారు. నా పర్మిషన్ లేకుండా నా చెయ్యి, అది కూడా అంతమంది ముందు ఒక లెక్చరర్ చెయ్యి పట్టుకున్నాడు కాక తప్పుడు మాటలు మాట్లాడాడు. అది తప్పు అని చెప్పడానికి చెంప పగలగొట్టాను అంది కొంచెం కూడా బెదరకుండా. ఆ మాటకి ప్రిన్సిపల్ వల్ల నాన్న వైపు చూస్తే అతను మాత్రం ఎక్కడ తగ్గితే పరువు పోతుందో అని, అయితే మాత్రం నా కొడుకుని కొట్టే హక్కు నీకెవరిచ్చారు? అసలు నేనెవరో తెలుసా నీకు? నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా నీకు? ఒక ఆడపిల్లవి, ఎంత ధైర్యం ఉంటే ఈ విక్రాంత్ బాయ్ మనిషితోనే పెట్టుకుంటావన్నాడు గట్టిగా. అప్పటికే వాళ్ళ గురించి ఆల్రెడీ తెలిసి ఉండడం వల్ల వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయో కూడా ఫేస్ చేసి ఉండేసరికి పాపం జనని అనవసరంగా ఈ గొడవలో చిక్కుకుంటుందేమో అని అనిపిస్తోంది ఆ ప్రిన్సిపల్కి. ఉఫ్ అని ఒక నిట్టూర్పు విడిచి ప్రిన్సిపల్ వైపు చూసింది జనని, ఆయన ఏమైనా మాట్లాడతారేమో అని. బట్ ఆయన మాత్రం కొంచెం భయం, ఏం జరగబోతుందో అన్నట్టుగా చూస్తూ ఉంటే విసుగు వచ్చి, నువ్వే ఎవరో తెలుసుకునే ఇంట్రెస్ట్ లేదు అంటే ఇంకా ఆ ఎవడో గొట్టం గురించి తెలుసుకొని ఏం చెయ్యాలి నేను అని అంటుంది. వామ్మో, విక్కీని గొట్టం అనేసింది. ఇది కనుక మన బాబుకు తెలిస్తే అతని ముఖ చిత్రం ఏంటంటారు? అయినా నీకు నీ కొడుక్కి సొంత ఐడెంటిటీ లేదా? వాడేమో నీకు మా నాన్నెవరో తెలుసా అని అంటాడు. నువ్వేమో ఇంకెవడో నా వెనక ఉన్నాడు అని చెప్పి భయపెట్టాలనుకుంటున్నావు. నీ కొడుక్కి నీకే కాదు, నువ్వు చెప్పావే ఇప్పుడు నీ వెనకాల ఎవడో బాయ్ ఉన్నాడని, తప్పు చేస్తే నా దగ్గరికి వాడికి కూడా సేమ్ ట్రీట్మెంటే, అర్థమైందా అని అంటుంది. నీ ఫ్యూచర్ మొగుడని తెలియక పాపం వాడు వీడని మాట్లాడేస్తోంది మన జనని. జనని మాటలకి అతను కోపంగా జనని మీదకి రాబోతూ ఉంటే ఒక్క చూపుతో అతను 4 అడుగుల దూరంలోనే ఆపేస్తుంది. అదే చూపు కొడుకు కూడా ఇచ్చేసరికి నిన్నటి ఎఫెక్ట్కో ఏమో, వదిలే డాడీ, తన సంగతి తర్వాత చూసుకుందాం మనము అంటే ఏంటో తెలిసేలా చేద్దామన్నాడు. అతను కూడా సీరియస్గా జనని వైపే చూసి, నిన్నంత ఈజీగా వదిలిపెట్టను, నేనంటే ఏంటో చూపిస్తా అన్నాడు పళ్ళు నూరి కోపంతో ఊగిపోతూ. జనని నువ్వు నన్నేం చేయలేవురా అని అరుంధతి డైలాగ్ మనసులోనే అనుకొని బయటికి మాత్రం నువ్వు నన్నేం పీకలేవులే అన్నట్టుగా కేర్లెస్గా చూసింది. ఆ చూపుకి ఇంకా ఉడికిపోతూ ప్రిన్సిపల్ వైపే చూసి, మా గురించి తెలిసి కూడా ఆమె ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు కదా, చూస్తా ఈ కాలేజ్లో మీరు ప్రశాంతంగా ఎలా ఉంటారో నేను కూడా చూస్తాను అని కోపంగా అక్కడి నుంచి కొడుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకు సార్ ఇలాంటి వెధవలకి కాలేజీలో మీరు అడ్మిషన్ ఇస్తారు, మిగిలిన వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు అంది కొంచెం సీరియస్గానే. ప్రిన్సిపల్ మాత్రం కంగారుగా లేచి, ఏంటి మిస్టర్ అని, అసలు మీరు ఎందుకు వాళ్ళతో పెట్టుకున్నారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసా మీకు? అతని ఏరియా ఎమ్మెల్యే, పైగా పెద్ద మూర్ఖుడు, ఇంకా వాడి కొడుకున్నాడు చూడు, వాడు ఒక పెద్ద వెధవ, పోయి పోయి అలాంటి వాళ్ళతో ఎందుకమ్మా నీకు జాయిన్ అయిన రెండో రోజే ఏంటి గొడవ అన్నాడు. జనని, సార్ నేను అడిగేదేంటి మీరు చెప్తుందేంటి? అలాంటి వాడిని కాలేజ్ నుండి రిస్ట్రిక్ట్ చేయకుండా వాళ్ళ గొప్పలు నాకు చెప్తారేంటి మీరు అంది విసుగ్గా. నువ్వు ఏ క్వశ్చన్ అడిగినా ఇదే నా సమాధానం. వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. అండ్ నువ్వు అనుకున్నట్టుగా వాళ్ళని ఏదైనా చేసే సీన్ నాకు లేదు. నాకే కాదు ఇంకెవరికీ లేదు. అలా చెయ్యాలని ట్రై చేస్తే ఇంతకుముందు ప్రిన్సిపల్ ఈ పోస్టులో లేకుండా పోయారు. ఆ ప్లేస్లోకి నేను వచ్చాను. అండ్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మామూలుది కాదు అన్నాడు కొంచెం సీరియస్గానే. జనని విసుగ్గా చూసి, సార్ ఎనఫ్. తప్పు చేస్తే వాడు ఎవరైనా నాకు ఒకటే. అందుకే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చింది. అండ్ వాడి బ్యాక్గ్రౌండ్ ఏదైనా సరే అందులో ఉంది ఏ సిక్ బాయ్ అయినా సరే నేను ఇంతే. సికిందర్ బాయ్ని సిక్ బాయ్ చేసేసింది మా జనని. ఉఫ్ జనని, నీకెందుకు అర్థం కావటం లేదు? వాళ్ళ వెనుక ఉంది మాఫియా డాన్ విక్రాంత్ సికిందర్ బాయ్. వీడు ఎమ్మెల్యేనే కాదు, ఆ డాన్కి సంబంధించిన కంపెనీలో one of the share holder కూడా. అందుకే వాడికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. పైగా అతని పేరు చెప్పుకొని చాలా ఇల్లీగల్ బిజినెస్ రన్ చేస్తున్నాడు తెలుసా? అందరూ అతనికి భయపడేటట్టు చేస్తున్నారు ఆ సికిందర్ బాయ్ని అడ్డు పెట్టుకొని. బట్ అతనికి ఇవి అని అనేలోపుగానే జనని కట్ చేసి, సార్ చాలు, ఇప్పటికే వాళ్ళ గురించి అవసరమైన దానికంటే ఎక్కువగానే చెప్పారు. ఇంకా వినే టైం నాకు లేదు. అండ్ ఎంత పెద్ద వాళ్ళైనా సరే తప్పు చేస్తే నా ట్రీట్మెంట్ ఇలానే ఉంటుంది. సో నా దగ్గరికి ఇలాంటివి వస్తే మాత్రం మీరు ఫేస్ చేయాలి. ఎందుకంటే మీరు నాకు సుపీరియర్ కాబట్టి. సో ఇప్పటి నుండి మీకు కూడా అలవాటు అవుతుంది. Thank you sir, నేను క్లాస్కి వెళ్తున్నా విత్ your permission అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జనని. పాపం ఆ ప్రిన్సిపల్ ఏంటి ఈమె, పాపం ఆ విక్రాంత్ బాయ్కి ఏం సంబంధం లేదు, వీళ్ళు చేసేవి ఆయనకు తెలియదు అని చెప్పేలోపుగానే నన్ను మధ్యలో ఆపేసి తనకు నచ్చిందేదో తనే రాసేసుకొని వెళ్ళిపోయింది. ఉఫ్ దేవుడా, ఈ కాలేజ్కి ప్రిన్సిపల్గా ఉండే కంటే ఇంట్లో మా ఆవిడ తిట్లు తింటూ పడి ఉండటమే ఈజీలాగా ఉంది. ఇంకా ఆ డేవిడ్ గురించి తెలిస్తే ఈ జనని ఇంకా ఎలా రియాక్ట్ అవుతుందో, మళ్ళీ ఆ పంచాయతీ కూడా నేనే చెయ్యాలి. అది ఇంకా సేపట్లో జరుగుతుందని తెలియదు పాపం. తన కోపంతో ఎన్ని సమస్యలు తెచ్చిపెట్టుకుంటుందో ఏంటో అని నిట్టూర్చి తన పనిలో పడిపోతాడు ఆయన. క్లాస్కి వచ్చిన జనని ఆల్మోస్ట్ క్లాస్ అయిపోయే టైం అవుతుంటే తన క్లాస్కి వెళ్ళి స్టూడెంట్స్ అందరికీ సారీ, చిన్న వర్క్ ఉండి ఈరోజు క్లాస్ని కంటిన్యూ చేయలేకపోతున్నా, రేపటి నుండి will get back to your syllabus అని తన బిలాంగింగ్స్ అన్నీ తీసుకొని వచ్చేసింది. తన క్యాబిన్కి వెళ్ళబోతున్న జననికి ఇందాక డేవిడ్ ఉన్న ల్యాబ్ రూమ్ దగ్గరికి రాగానే ఏదో స్మెల్ తెలుస్తూ ఉంటే కనుబొమ్మలు ముడిపడి ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. అంతకు ముందు అసలు లోపల ఏం జరుగుతుందో చూద్దాం. ఆమె నోటి నుండి అరుపు బయటికి రాకుండా ఆపి తనని పూర్తిగా ఆక్రమించుకుని ఆమె పెదాలని కసితీరా కొరికి వదిలి don't make noise, keep quiet అని ఆమె చెవుల దగ్గర చిన్నగా అయినా బేస్ వాయిస్తో చెప్పి చాలా హార్డ్గా ఆమెను తనలో కలుపుకోవడం స్టార్ట్ చేశాడు డేవిడ్. మొదటిసారి అతనిలో ఉన్న రాక్షసుడు ఆమెకు పరిచయం అవుతూ ఉంటే అతనిస్తున్న పెయిన్కి నోటి నుండి సౌండ్ రాకుండా ఆపుకోవడానికి మైనా చాలా కష్టపడింది. డేవిడ్ అంత హార్డ్గా బిహేవ్ చేస్తాడని ఆమె అస్సలు అనుకోలేదు.
అండ్ తనకి కూడా చాలామందితో రిలేషన్స్ ఉన్నా ఎప్పుడూ ఆమె ఇంత పెయిన్ ఫీల్ అవ్వలేదు. అందుకే కళ్ళు రెండు గట్టిగా మూసుకొని బాధని పంటి కింద బిగబట్టి అతనికి సహకరించడం స్టార్ట్ చేసింది. ఆమె గోటి గుర్తులు అతని వీపు మీద, మెడ మీద బలంగా దిగుతున్న డేవిడ్కి కొంచెం కూడా స్పర్శ లేకపోగా అవి అతన్ని ఇంకా రెచ్చగొట్టేసరికి నిన్న ఆమె కోసం వెయిట్ చేయడం, నైట్ కూడా ఎవరితో ఇంటిమేట్ అవ్వకుండా నిద్రపోవడం వల్ల అతనిలో కోరిక ఉప్పెనలాగా ఎగిసిపడుతోంది. మార్నింగ్ జననిని మళ్ళీ చూసినప్పటి నుండి అతని బాడీని కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేశాడు. బట్ అది అతని వల్ల కాకనే తన కసి, కోపం ఇంకా కోరిక మొత్తం ఇప్పుడు మైనా మీద చూపిస్తూ రెండు చేతులతో ఆమె బాడీని నచ్చినట్టుగా నలిపేస్తూ తనకి అందిన చోట గ్యాప్ లేకుండా కొరుకుతూ పూర్తిగా మృగంలాగా బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు. అతనిస్తున్న ఒత్తిడికి ఆమె కంటి నుండి నీరు కారిపోతున్న అతనితో తనకి ఉన్న అవసరం ఆ నిమిషం డేవిడ్ చేస్తున్న టార్చర్ని భరించేలాగా చేసింది మైనాకు. దాదాపు అరగంటకి తన కోరిక కొంతవరకు తగ్గడంతో చివరిగా మైనా లిప్స్ని ఘాటుపడేలా కొరికి ఆమెకి దూరం జరిగాడు డేవిడ్. ఇంకా సేపు ఆగితే పోతుంది అనుకున్న ఊపిరి అతను అలా వదిలేసరికి తిరిగి వచ్చినట్లుగా అనిపించి అలానే నేల మీద జారిపోయింది మైనా. ఆమెను చూసి సైడ్ స్మైల్ ఇచ్చి, ఈ విషయంలో నన్ను భరించడం అంత ఈజీ కాదు పాప, ఇంకాసేపు ఆగితే నిజంగానే పోతావని నేనే జాలిపడి వదిలేసా. సో ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయ్యిందిగా నాతో ఎలా ఉంటుందో, సో దాన్ని బట్టే ప్రిపేర్ అయ్యిరా నైట్ రావాలి అనుకుంటే. అండ్ ఇంకొక విషయం, నేను నైట్ నా బెడ్ మీద మాత్రం ఇంత స్మూత్గా ఉండను, ముందే చెప్తున్నా. అండ్ ఇప్పుడు కూడా నాతో ఫస్ట్ టైం కాబట్టి ఇంత త్వరగా వదిలేసా, బట్ నైట్ మాత్రం ఇలా ఉండదు. నైట్ అంతా నేను ఫుల్ ఆన్లోనే ఉంటాను. సో నీకు అస్సలు రెస్ట్ ఉండదు. సో డిసైడ్ అయ్యి నిన్నటి అడ్రస్కే రా. అండ్ వన్స్ నువ్వు లోపలికి ఎంటర్ అయ్యావంటే సింహం బోన్లో అడుగుపెట్టినట్టు పూర్తిగా నమిలి తినకుండా మధ్యలో వదలను. సో ఇప్పుడు రెస్ట్ తీసుకో babe, and I like this experience, you have a good and hot figure అని ఆ మీదకి వంగి మళ్ళీ కసిగా మైనా లిప్స్ కిస్ చేసి, bye babe, I'm leaving, hope to see you night at my farm house అని తన బట్టలు వేసుకొని అంతా సెట్ చేసుకొని సైడ్ స్మైల్తో సిగరెట్ని వెలిగించాడు. అప్పటి వరకు కూడా అతను ఇచ్చిన నొప్పులు మూలుగుతున్న మైనా అతను మాటలకి నోరు తెరుచుకొని చూసింది. ఇంత ఇది సాఫ్ట్ అండ్ స్మూతా, శాడిస్ట్ సచ్చినోడా, ఆ కాసేపట్లోనే ఇంత విధ్వంసం చేసేసావు కదరా, అంటే ఇక నైట్ అంతా అమ్మో అంటే ఎలా ఉంటాడు అని ఒక రూల్ వేసుకొని, వామ్మో వీడు అసలు మనిషా లేక మానవ మృగమా, ఇలాంటి వాడితో అవసరమా నాకు, దూరంగా ఉంటే పోతుందిగా అనుకొని మళ్ళీ ఆమె ప్లాన్ గుర్తొచ్చి, నో నో వీడితో నాకు చాలా పనుంది, అది జరగాలంటే కొన్ని రోజులు నన్ను నేను స్ట్రాంగ్ చేసుకొని వాడికి బలవక తప్పదనుకొని నిదానంగా లేచి తన బట్టలు వేసుకొని నోరు తెరిచేలోపుగా అక్కడ జరిగేది చూసి సైలెంట్ అయిపోయింది. చేతిలోని సిగరెట్ పీలుస్తూనే ఇంకొక చేత్తో తన బట్టలు వేసుకొని పైన రెండు షర్ట్ బటన్స్ వదిలేసి I'm leaving baby bye అని డోర్ దగ్గరికి నడిచాడు.
ఆ రూమ్ క్రాస్ చేస్తున్న జననికి కొద్దిగా ఓపెన్లో ఉన్న విండో నుండి సిగరెట్ స్మెల్ తెలిసేసరికి ఆమె అడుగులు ఆపి అనుమానంగా డోర్ వైపు చూసింది. లాక్ చేసి లేకపోయేసరికి కొద్దిగా డోర్ దగ్గరికి వెళ్ళి చూసింది. అప్పటికే డేవిడ్ డోర్ దగ్గరికి వచ్చేసరికి ఆ స్మెల్ ఇంకా ఎక్కువయ్యేసరికి, వాట్, ఏంటి నాకు సిగరెట్ స్మెల్ వస్తుంది? కాలేజ్లో సిగరెట్ కాల్చే డేర్ స్టూడెంట్స్ చెయ్యరు కదా, మరి పోనీ ఎవరైనా ఫ్యాకల్టీలో వాళ్ళు అనుకుంటే వాళ్ళకి వాళ్ళు క్యాబిన్స్ ఉంటాయి కదా, ఇక్కడికి వచ్చి ఎందుకు స్మోక్ చేస్తారు? అండ్ పైగా ఇది ల్యాబ్, ఏదైనా చిన్న స్పార్క్ తగిలినా మొత్తం కూడా బ్లాస్ట్ అవుతుంది అని వాళ్ళకి తెలుసుగా. ఒకవేళ ల్యాబ్లో ఏదైనా ఫైర్ అయ్యి ఇలా స్మెల్ వస్తుందా అని అనుకోగానే ఆమెకి లైట్గా టెన్షన్ స్టార్ట్ అయ్యింది. బట్ ఎందుకో ఆమెకి అది సిగరెట్ వాసన తెలుస్తున్న ఛాన్స్ తీసుకోలేక డోర్ని పుష్ చేసింది. బట్ అది ఓపెన్ కాకపోయేసరికి ఇంకొకసారి గట్టిగా పుష్ చేసింది. బట్ అదే టైంకి డేవిడ్ కూడా ఓపెన్ చేసేసరికి డోర్ ఫోర్స్గా డేవిడ్ తలకి తగిలింది. Shit, what the who the hell are you, నాకే డోర్ తగిలేలా చేస్తావా అని సిగరెట్ చేతిలో పట్టుకొని తగిలిన చోట రుద్దుకుంటూ తలెత్తి చూసిన డేవిడ్కి ఎదురుగా షాక్ ఇంకా చిరాకుతో కలిసి తననే చూస్తున్న జనని కనిపించేసరికి అప్పటి వరకు ఉన్న నొప్పిపోయి అతనిలో ఒక రకమైన ఫీలింగ్ స్టార్ట్ అయ్యింది. అప్పటికే తన బట్టలు వేసుకొని వెళ్ళాలని చూసిన మైనాకి అక్కడ జనని కనపడగానే గుండె జారి చేతిలోకి వచ్చినంత పనయ్యి ఎక్కడ ఉన్నది అక్కడే ఆగిపోయి అక్కడే దాక్కుని, దేవుడా ప్లీజ్ ఈ మ్యామ్ నన్ను చూడకుండా, ఈ సైకోగాడు నా గురించి చెప్పకుండా ఉండేలా చూడు అని ఆ దేవుణ్ణి తలుచుకోవడం స్టార్ట్ చేసింది. అతని చేతిలో ఉన్న సిగరెట్ చూసిన జననికి ఒక్కసారిగా బీపీ పెరిగి డేవిడ్ షర్ట్ కాలర్ని పట్టుకొని బయటకు లాగి ల్యాబ్ డోర్ క్లోజ్ చేసింది. డేవిడ్ మాత్రం జనని అందాన్ని స్కాన్ చేస్తూ ఆమెని ఎంత దగ్గరగా చూస్తూ లోపల లోపలే పిచ్చెక్కిపోతున్నాడు. పైగా జనని అతన్ని టచ్ చేయడం తెలిసేసరికి వాడిలో కోరిక ఒక్కసారిగా రైజ్ అయింది. జననిని మాత్రం క్లాస్లో వాడి చూపులు ఇప్పుడు వాడి వాలకంకి అసహ్యంగా అనిపిస్తుంటే చంపేసేలా వాడి వైపే చూస్తూ, are you mad and how dare you, కాలేజ్లో సిగరెట్ కాలుస్తున్నావా, పైగా ల్యాబ్ రూమ్లో, అస్సలు చిన్న స్పార్క్ పడినా ఏం జరుగుతుందో తెలుసా నీకు? స్టూడెంట్వే కదా, ఆ మాత్రం సెన్స్ లేదా? అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా కాలేజ్లో పైగా క్లాస్ టైంలో సిగరెట్ కాలుస్తావని అతని చేతిలో ఉన్న సిగరెట్ తీసి తన కాళ్ళ కింద నలిపేసి కోరికగా తననే చూస్తున్న డేవిడ్ కాలర్ పట్టుకొని, I am asking you, answer me damn it అని అంది గట్టిగా అరుస్తూ. డేవిడ్ మాత్రం దగ్గరగా ఉన్న ఆమె ఒంటి నుండి వస్తున్న పరిమళాన్ని గాఢంగా స్మెల్ చేస్తూ, you are gorgeous and you smelling so good అన్నాడు మత్తుగా జననిని చూస్తూ. అతని మాటకి లాగిపెట్టి కొట్టబోయి చివరి నిమిషంలో తనని తాను కంట్రోల్ చేసుకుంది. ఆల్రెడీ అంతకు ముందే జరిగిన పెంటగోల గుర్తుకొచ్చి, పైగా వాళ్ళ అమ్మ మాటలు కూడా జనని మీద బాగా ఇంపాక్ట్ చూపించాయి. అందుకే లాస్ట్ మినిట్లో తనని తాను కంట్రోల్ చేసుకుంది. లేకపోతే డేవిడ్ గాడి చెంప జనని ఆటోగ్రాఫ్ వల్ల పూరిలాగా పొంగిపోయేదే. You rascal, how dare you talk like that, ఒక లెక్చరర్తో ఇలానైనా మాట్లాడేది? మార్నింగ్ క్లాస్లో నీ లుక్స్ని చూసినప్పుడే నాకు అర్థమైంది you are such a forward అని.
బట్ అది ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. కాలేజ్ ల్యాబ్లో సిగరెట్ తాగేదే కాక నాతో చెత్తగా మాట్లాడతావా? చెప్తా నీ సంగతి అని డేవిడ్ కాలర్ పట్టుకొని ప్రిన్సిపల్ రూమ్కి లాక్కెళ్ళింది. అప్పటికి ఇంకా బ్రేక్ ఇవ్వకపోయేసరికి అందరూ క్లాస్లో ఉండి వీళ్ళ గోల ఎవరికీ వినపడలేదు. పైగా ఆ కారిడార్ కార్నర్లో ఉండేసరికి అంతా ఖాళీగా ఉంది. డేవిడ్ మాత్రం కళ్ళు రెప్ప కూడా కొట్టకుండా జననిని చూసే పనిలో ఉన్నాడు. ఎందుకంటే బాబుకి అంత దగ్గరగా వచ్చి ధైర్యంగా మాట్లాడిందే కాక అతని కాలర్ పట్టుకున్న మొదటి అమ్మాయి కూడా జననియే. అతనిలో మొదటిసారి కోపం బదులు పెరుగుతున్న కోరిక. అసలు జనని ఉనికికే పిచ్చెక్కిపోయేవాడు ఇప్పుడు జనని తనకి అంత దగ్గరగా ఉంటే ఎప్పుడెప్పుడు ఆమెను సొంతం చేసుకోవాలన్న కోరికతో రగిలిపోతున్నాడు. తన షర్ట్ని పట్టుకున్న జనని చేతి మీద చెయ్యి వేసేలోపు అతన్ని ఫోర్స్గా ప్రిన్సిపల్ ముందుకు నెట్టింది. అప్పటి వరకు జనని వల్ల వచ్చిన హెడేక్కి తల మీద ఉన్న 4 వెంట్రుకలు పీక్కునే పనిలో ఉన్న ఆయన సడన్గా జరిగిన దానికి కంగారుతో ఉన్న 4 నుండి 2 పీకేసి చేతిలోకి తెచ్చుకున్నారు పాపం. ఫోర్స్గా ప్రిన్సిపల్ టేబుల్ ముందు ఉన్న చైర్లో పడ్డ డేవిడ్ స్లోగా నవ్వుతూ పైకి లేచి తన షర్ట్ సరిచేసుకుంటూ, నా బేబ్ చాలా స్ట్రెంగ్త్ ఉంది. ఇంత పెద్ద మగాడిని నన్నే ఈజీగా హ్యాండిల్ చేయగలిగిందంటే పాప చాలా స్ట్రాంగ్ అన్నమాట. రే David, you are so lucky రా, తనతో నువ్వు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అలసిపోతుందేమో అని అస్సలు వరీ అవ్వాల్సిన పని లేదు. పైగా నీకు ఫుల్గా కోఆపరేట్ చేస్తూ గట్టి కాంపిటీషనే ఇస్తుంది కూడా. వావ్, అస్సలు ఆ డ్రీమ్ ఎంత బాగుందో అని జననితో రొమాన్స్ ఊహించుకుంటున్న వాడిని లోకంలోకి తెచ్చిపడేలా వినిపించింది కంగుమని జనని గొంతు. ఈ కాలేజ్ రూల్స్ ఇంకా రెగ్యులేషన్స్ ఏమీ ఉండవా సార్? ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా విచ్చలవిడిగా బిహేవ్ చేస్తున్నారు. లెక్చరర్ అంటే భయం గౌరవం లేకుండా కాలేజీలోనే అందరి ముందు ప్రపోజ్ చేస్తాడు ఒకడు. ఇంకొకడు ఇదేదో వాడి బాబుగడి కాలేజ్ అన్నట్టుగా ధైర్యంగా సిగరెట్ కాలుస్తున్నాడు, అది కూడా ల్యాబ్ రూమ్లో. ఇదైనా కాలేజ్ రన్ చేసే పద్ధతి? కొద్దిగా కూడా బాధ్యత లేకుండా ఉన్నారు స్టూడెంట్స్. వాళ్ళని కరెక్ట్ చేయాల్సింది మీరే కదా, అదే కదా మీ డ్యూటీ. మరి మీరేం చేస్తున్నారు? స్టూడెంట్స్ని కంట్రోల్ చేయాల్సింది పోయి లెక్చరర్స్ని కంట్రోల్ చేస్తూ వాళ్ళని భయపెట్టాలని చూస్తూ ఆ తప్పుడు పెదవుల బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పి బెదిరించాలని చూస్తున్నారు. ఏమనుకోవాలి అసలు? ఏం కాలేజ్ ఇది? ఇక్కడ ఒక్కళ్ళకు కూడా కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేదు అంది గట్టిగా. అప్పటికే అక్కడ డేవిడ్ని చూసి బిక్క చచ్చిపోయిన ప్రిన్సిపల్ ఆమె మాటలకి పాపం పూర్తిగా బ్లాంక్ అయిపోయాడు. డేవిడ్ మాత్రం ఫస్ట్ టైం జనని మీద కోరికని మించి ఇంకేదో ఫీలింగ్తో చూస్తున్నాడు ఆమెని, ఆమె ధైర్యాన్ని. I am asking you sir, please speak out అని అంది జనని గట్టిగా. మన పాప ధైర్యం ఏంటా అనుకోకండి. చిన్నప్పటి నుండి వాళ్ళ నాన్న తప్పు జరిగితే చూస్తూ ఉండకూడదు, ఏ సిచ్యువేషన్లో అయినా సరే ఎంత పెద్దవాళ్ళైనా ఎదిరించాలి, అమ్మాయి అంటే తక్కువగా చూసే వాళ్ళకి నిన్ను చూస్తే అదురు పుట్టాలి, అలా డేరింగ్గా డాషింగ్గా ఉండాలని చెప్పి బాగా నూరిపోసి పాపకి కరాటే కూడా ఫుల్గా నేర్పించి ఆల్మోస్ట్ ఒక అబ్బాయిలాగానే పెంచారు. అందుకే పాప తన మీద తనకి ఉన్న కాన్ఫిడెన్స్తో తప్పనిపిస్తే ఎవరికైనా ఎదురు వెళ్తుంది. మన జనని పాపలో ఉన్న అమ్మాయిని బయటకు తెచ్చింది మాత్రం విక్కీ బాబే. అతన్ని చూడగానే ఆమెలో ఉన్న ఆడతనం బయటకు వస్తుంది. వేరే ఎవరి దగ్గర జనని అలా ఉండదు. విక్కీ బాబు, ఈ విషయంలో అన్ని క్రెడిట్స్ నీకే నోయ్ జనని అరుపుకి ఒక్క సెకండ్ ప్రిన్సిపల్తో పాటు డేవిడ్ కూడా ఉలిక్కి పడ్డాడు. మళ్ళీ ఏమైంది మేడం అని డేవిడ్ని చూస్తూ కొంచెం టెన్షన్గా అడిగిన అతన్ని చూసి, ఏమైందని అడుగుతున్నారేంటి సార్? ఇప్పటి వరకు నేను చెప్పింది మీ చెవికి ఎక్కలేదా? ఈ స్టూడెంట్ కాలేజీలో సిగరెట్ కాలుస్తున్నారు, అది కూడా ల్యాబ్లో. ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే ఎంత ప్రమాదమో ఆ మాత్రం తెలియదా? అయినా యూజ్ చేయని టైంలో ల్యాబ్స్ లాక్ చేసి ఉండాలి కదా, మరి ఇతను ఎలా వెళ్ళగలిగాడు? ఇంత నిర్లక్ష్యం ఏంటి? మనుషుల ప్రాణాలంటే కొంచెం కూడా లెక్కలేదా మీకు అంది ఇద్దరిని ఉద్దేశించి. కక్కలేక మింగలేక ఉన్న ప్రిన్సిపల్ డేవిడ్ కాలేజ్లో సారీ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్లోనే మన విక్కీ బాబు ఎంట్రీ ఉంటుందని నేను ఆశపడ్డాను.
సిగరెట్ కాల్చడం ఏంటి? అది కూడా ల్యాబ్ రూమ్లో. అసలు ఎక్కడికి ఎలా వెళ్ళావు నువ్వు? అంతగా నీకు తాగాలనిపిస్తే కాలేజ్ గ్రౌండ్లోనో లేకపోతే పార్కింగ్లోనో స్మోక్ చేయాలి కానీ ఇలా ల్యాబ్లో చేస్తే ఏదైనా జరిగితే నీకు ఎంత రిస్క్ అన్నాడు కొంచెం చిన్నగా.
కానీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా మన విక్కీ బాబు ఎంట్రీ ఉంటుంది. అలాగే జనని గతంలో విక్కీ బాబు పాత్ర ఎంతవరకు ఉందో మీకు కూడా తెలుస్తుంది.
అతడి మాటలకి డేవిడ్ పెదవులు సన్నగా పక్కకి సాగితే జనని కళ్ళు ఎరుపు రంగు పులుముకున్నాయి.
మరి జనని మనసులో ఉన్న అపోహని విక్కీ పోగొడతాడా లేదా, వీళ్ళిద్దరి మధ్య ప్రేమ మళ్ళీ చిగురిస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే తెలుసుకోవడానికి.
కథ ఇంకా ఉంది.
మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.